ఇప్పుడు ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో చాలా సరికొత్తమైనటువంటి రాజకీయ పరిణామాలు చోటు చేసుకున్నాయి. బీసీ సామాజిక వర్గానికి 42% కామారెడ్డి డిక్లరేషన్ 42% ఇస్తానని ప్రకటించినటువంటి క్యాబినెట్ తర్వాత మళ్ళీ తిరిగి అదే క్యాబినెట్ అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఢిల్లీలో ధర్నా చేస్తున్నటువంటి పరిస్థితి. ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజల్ని ఏమనుకుంటున్నారు? తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు ఈ అధికారంలో ఉన్నటువంటి Congress party?
Congress party Revanth Reddy BC card తోటి మళ్ళీ రాజకీయం చేయాలని చూస్తున్నాడు. మళ్ళొక్కసారి మోసం చేయడం కోసమే బీసీ నినాదాన్ని ఎత్తుకున్నాడు. కామారెడ్డి డిక్లరేషను అమలు చేయకపోగా మళ్ళీ అప్పుడు మేము చెప్పినాం, ఏదైతే నువ్వు అసెంబ్లీలో తీర్మానం చేసి ఆమోదంతో నువ్వు 9th షెడ్యూల్లో పెట్టి 9th schedule ద్వారా పార్లమెంటులో చర్చకు పెట్టి పార్లమెంట్ ఆమోదంతో రాష్ట్రపతికి పంపిస్తే మేము అందరం కూడా సపోర్ట్ చేస్తామని చెప్పినాం. కానీ ఈయన ఏం చేసిండు, అసెంబ్లీ ఆమోదంతో గవర్నర్ త్రూ రాష్ట్రపతికి డైరెక్ట్ పంపిండు. అప్పుడు మేము చెప్తే కూడా వినలేదు. మళ్ళీ ఇప్పుడు ఏం కొత్త వేషం వేసిండు, ఇవాళ ఆర్డినెన్స్ అన్నాడు. ఇవన్నీ కూడా సాధ్యం కానివి. అంటే అవి సాధ్యం కానటువంటి వాటిని ముందట పెట్టుకొని మేము చేస్తున్నాం చేస్తున్నాం అని చెప్పేసి డప్పు కొట్టుకుంటూ తిరుగుతున్నాడే తప్ప ఇంకొకటి కాదు. ఇది ఒక్క రకమైనటువంటి మోసం చేయడానికి కోసమే తప్ప ఇంకొకటి కాదు. నిజంగానే నీకు బీసీల పట్ల ప్రేమ ఉంటే బీసీలకు న్యాయం చేయాలి, బీసీలు రేపు భవిష్యత్తులో మంచి పొజిషన్లో ఉండాలి అని అనుకున్నప్పుడు ఆయన చేతిలో ఉన్న పనులు చేయాలా కదా. ఇవాళ బీసీలకు ప్రతి సంవత్సరం 20 కోట్ల రూపాయలు కేటాయిస్తానన్నాడు, బీసీ సప్లిమెంటరీ పెడతానన్నాడు. ఏది ఏమన్నా పెట్టిండా? ఇవాళ కాంట్రాక్టు పనులలో కూడా బీసీల కోటా ఇస్తానన్నాడు. అందులో ఏమన్నా బీసీ ఇప్పుడు ఇంతమందికి ఇచ్చినావు కదా, ఎవరన్నా బీసీలు ఉన్నారా అంటే ఆయన చేతులు ఉన్న పనులు కూడా ఆయన ఇవ్వకుండా ఇవాళ సాధ్యం కాని వాటిని అంటే ప్రాపర్గా పోకుండా నువ్వు ఇవాళ బీసీ కార్డు అనేటువంటి బీసీ రిజర్వేషన్కి మేము కట్టుబడి ఉన్నాము అమలు చేయాలని ఢిల్లీలో పోయి ఆడ ఏం చేసినావు? ఢిల్లీలో ఏమన్నా మరి మీ కనీసము ఆ ఢిల్లీ పోయిన తర్వాత రాహుల్ గాంధీ వచ్చిండా, సోనియా గాంధీ వచ్చిందా? వాళ్ళు కూడా రాలేనటువంటి పరిస్థితి. ఈయనను అక్కడ పోయి ఒక షో చేయడానికి మేము ఇక్కడ ఢిల్లీలో పోయి మేము కొట్లాడినామని చెప్పుకోవడానికే తప్ప ఇంకొకటి ఏం కాదు. అదొక రకమైనటువంటి మోసం చేసే ఎత్తుగడ్డ తప్ప ఇంకొకటి కాదనేది చాలా క్లియర్గా స్పష్టంగా అర్థమవుతుంది.